లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత పథకాల అమలు మందకోడిగా సాగుతోందని ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను నెరవేర్చడం లేదని రాష్ట్రం అప్పులు పెరిగిపోతున్నాయని అయితే రెవెన్యూ గ్రోత్ లేదని అభివృద్ధి సంపద సృష్టి జరగడం లేదని వస్తున్న విమర్శలు ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారాయి గత సంవత్సరంతో పోలిస్తే ప్రస్తుత ప్రభుత్వం ఎక్కువ అప్పులు చేసిందని ఇది నలభై ఏళ్ల అనుభవమా అంటూ ప్రశ్నిస్తూ గోదావరి ఆశలో ఒక యువకుడు మాట్లాడిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లు ప్రచారం జరుగుతోంది ఈ విమర్శల సారాంశం ప్రకారం ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన కీలక హామీలైన సూపర్ సిక్స్ పథకాల అమలులో ప్రభుత్వం వేగం చూపడం లేదని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పైన అప్పులపై ఆందోళన వ్యక్తమవుతోంది కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పులు పెరిగాయే తప్ప ఆదాయ వనరులు ఆశించిన స్థాయిలో పెరగడం లేదని దీనివల్ల రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై భారం పడుతుందని విశ్లేషకులు భావిస్తున్నారు అభివృద్ధి సంపద సృష్టి విషయంలోనూ ప్రభుత్వంపై విమర్శలు వస్తున్నాయి మౌలిక సదుపాయాల కల్పన పరిశ్రమ స్థాపన ద్వారా సంపద సృష్టించి తద్వారా ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరచడంలో ప్రభుత్వం విఫలమవుతోందని కొందరు అభిప్రాయపడుతున్నారు గత ప్రభుత్వ హయాంలో తీసుకున్న అప్పులతో పోలిస్తే ప్రస్తుత ప్రభుత్వం ఎక్కువ వ్యవధిలోనే అప్పులు చేస్తుందని అయినప్పటికీ ప్రజలకు నేరుగా లబ్ధి చేకూరే పథకాల అమలులో జాప్యం జరుగుతుందని విమర్శలు వస్తున్నాయి మొత్తంగా ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత కూటమి ప్రభుత్వం పనితీరుపై ముఖ్యంగా పథకాల అమలు ఆర్థిక నిర్వహణ అభివృద్ధి అంశాలపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి గోదావరి ఆశలో యువకుడి సెటర్లుగా ప్రచారంలో ఉన్న వీడియో రాష్ట్రంలో నెలకొన్న ఈ చర్చకు అద్దం పడుతోంది రాష్ట్ర ప్రభుత్వం ఈ విమర్శలను ఎలా ఎదుర్కొంటుంది భవిష్యత్తులో పథకాల అమలు ఆర్థిక పరిస్థితిలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయి అనేది వేచి చూడాలి అందరికీ నమస్కారం అండి నేనండి మీ జగైపేట జవాబులు జాలరెడ్డిని మాట్లాడుతున్నాను అండి మరి మనకి ఈ రోజు వచ్చిన ప్రశ్న ఏంటంటే ఓ పాలి చెప్పరా లెక్కలు బొక్కలు ఆంధ్రాకు ఉన్న అప్పులు దెబ్బకు మూసుకోవాలి మురిగేకుంటున్న నక్కలు అజ్జ బాబోయ్ ప్రశ్న కూడా ప్రాసలు అడిగారంటే మామూలు విషయం కాదండి అనుకోండి ఇక ఉమ్మడిగా ఉన్న ఆంధ్ర విడిపోయాక రెండు వేల పద్నాలుగులో బాబోర్ పవర్ లోకి వచ్చేసరికి ఆంధ్ర రాష్ట్రంపై ఉన్న మొత్తం అప్పుల సంఖ్య ఆ లక్ష ఎనిమిది వేల ఇక రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు బాబోరు నాటికి పిఎస్సి లోన్స్ అంటూ రాష్ట్ర అప్పులు అంటూ మొత్తంగా పెరిగిన అప్పుల సంఖ్య మూడు లక్ష నలభై వేల అండి అంటే గత బాబోర్ ప్రభుత్వంలో మొత్తంగా చేసిన అప్పుల సంఖ్య ఇంచుమించు రెండు లక్షల ముప్పై వేల కోట్లండి అండి రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్ గారి దిగిపోయాను నాటికి ఆంధ్రపై ఉన్న మొత్తం అప్పుల సంఖ్య ఆరు లక్షల డెబ్బై ఏడు వేల కోట్లు కాగా ఇందులో జగన్ గారు చేసిన మొత్తం అప్పుల సంఖ్య మూడు లక్షల నలభై వేల కోట్లండి అంటే బాబోరితో పోలిస్తే ఓ లక్ష కోట్లు ఎక్కువగానే అప్పు చేశారండి కానీ జగన్ గారు పవర్ లోకి రాగానే రెండు వేల కోవిడ్తో ఆర్థిక వ్యవస్థ అనేది ఎంతగా కుదేలు పడిందో మనందరికీ తెలిసిన విషయమేనండి కానీ ఎక్కడా తగ్గకుండా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభుత్వం నుండి అందజేయవలసిన వైద్య సేవల్ని గానీ ఆర్థిక సహాయాన్ని గానీ తూచా తప్పకుండా అందించారండి అసలు మేటర్ కోస్తే రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు గాను జగన్ గారు చేసిన మొత్తం అప్పుల సంఖ్య డెబ్బై ఏడు వేల ఉండగా ఇక నలభై ఏళ్ళ అనుభవం కలిగిన మన బాబోరు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు గాను చేసిన మొత్తం అప్పుల సంఖ్య తొంభై వేల కోట్లండి ఇక పోయిన సంవత్సరం జగన్ గారు చేసిన అప్పులతో పోలిస్తే పవర్ లోక రా సంపద సృష్టిస్తా సింగ చేస్తా అంటూ సబదాలు చేసిన మన బాబోరు పదిహేడు శాతం ఎక్కువగా అప్పులు ఇక ఎప్పటికైనా ప్రజలు గమనించాల్సింది ఏంటంటే అసెంబ్లీ సాక్షిగా ఆంధ్రపై ఉన్న అప్పుల సంఖ్య ఆరు నాలుగు లక్షల కోట్లు కాగా ఎన్నికల ముందు పద్నాలుగు లక్షల కోట్లు అప్పులు చేశారంటూ ప్రతి బహిరంగ మీటింగ్ లో బాబోరు బల్ల గుద్ది చెప్తూ ప్రజల్ని బహు చక్కగా మోసం చేశారంటూ పలువురు రాజకీయ విశ్లేషకులు గుసు కూసులాడుతున్నారని సమాచారం అండి ఉంటాను సబ్స్క్రైబ్ టు సోషల్ టీవీ తెలుగు ఫర్ మో వీడియోస్ ఐకాన్ ఫర్ ఫాస్టర్ అప్డేట్స్